Do super natural powers exist? అతీంద్రియ శక్తులు ఉన్నాయా? నా జీవితంలో జరిగిన కొన్ని సంఘటనలు బట్టి అతీంద్రియ శక్తులు ఉన్నాయని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే చనిపోయిన మా అవ్వ నన్ను ప్రమాదం నుండి కాపాడింది. ఆమె మరణించిన మూడు సంవత్సరాల తర్వాత నేను ఆమె స్వరం విన్నాను. ఆగు, మరింత ముందుకు వెళ్ళవద్దు అని సూచన విని నేను చుట్టూ చూశాను. అక్కడ మా అవ్వ లేదు. నాతో పాటు ఆ కొండ అంచులపై పరిగెత్తుతున్న నా స్నేహితులను అడిగాను. వారెవరికి కూడా మా అవ్వ గొంతు వినిపించలేదని చెప్పారు. ఒక పక్క ఆశ్చర్యము, మరొక పక్క భయము. ఈ మానసిక స్థితిలో వేగంగా పరిగెత్తడం మాని నెమ్మది నెమ్మదిగా జాగ్రత్తగా అడుగులు వేసుకుంటూ ముందుకు పోయాను. నాతో పాటు ఆడుకునే వాళ్ళు కూడా పరిగెత్తడం మాని నాలాగే నెమ్మదిగా నెమ్మదిగా నడిచారు. కొన్ని అడుగులు వేయగానే గమనించాను, నేను నడుస్తున్న కొండబాట సమాప్తం అవడము, ఆ తర్వాత కొంత గ్యాప్ తర్వాత మళ్ళీ ప్రారంభించడం. ఒకవేళ మా అవ్వ గొంతు నాకు వినిపించకుంటే మేమందరము వేగంగా పరిగెత్తుకుని వచ్చి చివరి క్షణంలో ఆ వేగాన్ని అదుపు చేయలేక ఆ గుంతలో పడిపోయేవాళ్ళం. ఇది ఒక సన్నివేశము. ఇలాంటి సన్నివేశాలు ఎన్నో నా జీవితంలో కలిగింది కాబట్టి నేను అతీంద్రియ శక్తులు ఉన్నాయని నమ్ముతున్నాను. ఇతర సంఘటనలను గూర్చి తర్వాత వీడియోలో వివరిస్తాను.